శ్రీమన్మహాభారతము ఐదు వందల అరవై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజుకు ఉన్నటువంటి సంపదలన్నీ చూసిన తర్వాత ఇక దుర్యోధనుడు శకుని వారు వెనక్కి హస్తినాపురానికి వెడుతూ దుర్యోధనుడు శకునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మామా, నేను ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను ధర్మరాజును సర్వనాశనం చేయటం కోసం. కానీ ఆ ధర్మరాజు వాటన్నింటినీ దాటుకొని సురక్షితముగా నీటిలోని తామరలాగా అద్భుతముగా వృద్ధి పొందాడు. అందుకని తేన దైవం పరమ్మణ్యే పౌరుషంచ నిరర్ధకం. నాకు ఇప్పుడు ఏమనిపిస్తోందంటే దైవమే గొప్పది, పురుష ప్రయత్నం అనేటటువంటిది ఎందుకు పనికిరాదు అని నాకు అనిపిస్తోంది. ఓ మామా, ఆ ధర్మరాజు యొక్క సంపదను, ధర్మరాజు యొక్క సభను, అక్కడ ఉన్నటువంటి వారినందరినీ చూశాను. అయితే వారందరూ నన్ను పరిహాసము చేశారు. ఆ పరిహాసం అనేటటువంటిది నా లోపల ఒక అగ్నిలాగా రగులుతూ నన్ను దహించి వేస్తోంది. ఓ శకుని మామ, అసహనముతో చాలా దుఃఖిస్తున్నాను నేను. ఇక ఇప్పుడు నాకు మరణము ఒక్కటే దిక్కు. నేను మరణించడానికి నువ్వు నాకు ఆజ్ఞనివ్వు. నువ్వు వెళ్ళి నేను పడినటువంటి ఈ కష్టాన్ని, ఈ దుఃఖాన్ని, నేను పొందిన ఈ అసహనాన్ని నువ్వు మా నాన్నగారైన ధృతరాష్ట్రునికి తెలియచేయి అని దుర్యోధనుడు అనగానే ఇక శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, యుధిష్ఠిరుని పైన నువ్వంత కోపం పెంచుకోవద్దు. భాగధేయాని హి స్వాని పాండవా భుంజతే సదా విధానం వివిధాకారం పరం తేషాం విధానతః అనేకైః అభ్యుపాయైశ్చ త్వయా న శకితాః పురా.
పాండవులు తమ తమ అదృష్టాలను అనుభవిస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇంతకుముందు నువ్వు వారిని కష్టపెట్టడం కోసం, వశపరుచుకోవటం కోసం చాలా రకాల ఉపాయాలు చేశావు. కానీ వాటి వలన నీకేం ప్రయోజనం కలగలేదు. ఓ దుర్యోధన, ఓ మహారాజా, నువ్వు పదే పదే ఎన్నో కుతంత్రాలు చేస్తూనే ఉన్నావు. కానీ ఆ పాండవులు మాత్రం తమ తమ అదృష్టముతో నువ్వు పెట్టినటువంటి అన్ని కష్టాల నుండి, ఆ ఆపదలన్నింటి నుండి వారు విముక్తిని పొందారు. వారు ద్రౌపదిని భార్యగా పొందారు. హాయిగా ద్రుపదుని సహాయముతో రాజ్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇక వారికి అద్భుతముగా సహాయము చేసేటటువంటి వాడు పరాక్రమవంతుడైనటువంటి వాసుదేవశ్చ వీర్యవాన్. వాసుదేవుడు కూడా వారి వైపే ఉన్నాడు. ఆ వాసుదేవుడు అజితః సోపి సర్వైః స దేవాసురమానుషైః. దేవాసురులకు మనుష్యులకు ఎవ్వరికి కూడా జయింపశక్యము కానివాడు ఆ వాసుదేవుడు. ఆ వాసుదేవుని యొక్క సహాయముతో, ఆ వాసుదేవుని యొక్క అనుగ్రహముతో, ఆ వాసుదేవుని యొక్క తేజస్సుతోని ధర్మరాజు వృద్ధి పొందుతూ ఉన్నాడు. ఓ దుర్యోధన, ఇందులో శోకించాల్సినటువంటి పనేముంది? ఓ భూనాయక దుర్యోధన, ఎడతెగని తిరుగులేని ప్రయత్నాల చేత వారందరూ తమ తమ రాజ్యభాగాన్ని, అంటే తమ తండ్రి గారి నుండి వచ్చినటువంటి రాజ్యభాగాన్ని పొందారు. వారు వారి తేజస్సుతోని మరింత బాగా పెంచుకున్నారు. ఇందులో విచారించడానికి తత్రకా పరిదేవన, ఇందులో విచారించడానికి ఏముంది దుర్యోధన? ధనంజయేన గాండీవం అక్షయ్యౌ చ మహేషుధీ లబ్ధాని అస్త్రాణి దివ్యాని తోషయిత్వా హుతాసనం. అర్జునుడు అగ్నిదేవుడిని సంతోషపెట్టి గాండీవాన్ని పొందాడు. ఇంకా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి అస్త్రములను కూడా పొందాడు. ఆ అర్జునుడు పొందినటువంటి దివ్య ధనుస్సు వలన, తన బాహుబలము వలన రాజులందరినీ వశపరుచుకున్నాడు. కృతావశే మహీపాలాః తత్ర కా పరిదేవనా. ఓ దుర్యోధన, మరి ఇందులో విచారించాల్సినటువంటి శోకించాల్సినటువంటి పనేముంది అంటూ శకుని దుర్యోధనునితో మాట్లాడుతూ ఉన్నాడు, ఊరడిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.